హలో బ్యూటిఫుల్ లేడీస్, ఇవాళ వచ్చేసి మా వంటింటి ఇత్తడి పాత్రలు చూద్దామండి. ఎందుకంటే మనం అల్యూమినియం వాడకూడదండి, ఇత్తడి పాత్రలో వంట చేసుకోవాలి, రాగిలో మంచినీళ్ళు తాగాలి, కంచులో భోంచేయాలి, అది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తున్నారండి ఇప్పుడు. అందుకని 2 నెలల నుంచి నేను ఇత్తడి పాత్రలు, మనకి గిన్నె వచ్చేసి పాలు కాచుకోవటానికి లీటర్ పాలు పడతాయండి. లీటర్ పాలు కాచుకోవచ్చు ఇది ఈ పాత్రలో. ఇది బరువు వచ్చేసి మనకి 900 గ్రాములు ఉందండి. బాగుంది, మందంగా దలసరిగాను. ఈ పాత్ర వచ్చేసి నిలువు గిన్నె అండి. నేను పొంగల్కి వాడుకుంటానండి. ఈ గిన్నె వచ్చేసి బాగా లోతుగా ఉంటుంది, లోతుగా ఉంటుంది, పొంగల్ బాగా వండుకోవచ్చు దీంట్లో, మనకి బాగా యూజ్ అవుతుంది పొంగల్ చేసుకుంటానికి. ఈ గిన్నె వచ్చేసి మనకి రైస్ వండుకుంటానండి దీంట్లో. నేను డైలీ దీంట్లోనే అన్నం వండుకుంటున్నాను. చాలా తొందరగా కుక్ అవుతుంది ఈ గిన్నెలో. ఇది బరువు వచ్చేసి మనకు వచ్చేసి ఇది బరువు 800 గ్రాములు ఉందండి బరువు. ఇది వచ్చేసి మనకి కర్రీస్కి బాగా ఉపయోగపడుతుందండి. కర్రీస్ దీంట్లోనే చేసుకుంటున్నాను, దాంట్లోనేమో రైస్ వండుకుంటున్నానండి. ఈ రెండు గిన్నెలు నేను డైలీ వాడుకుంటున్నాను, చాలా బాగుంటున్నాయండి. ఈ గిన్నె వచ్చేసి మనకి బిర్యానీ వండుకుంటానండి. 2 కేజీలు బిర్యానీ పడుతుంది. 2 కేజీలు బిర్యానీ చక్కగా వండుకోవచ్చండి, బాగుంటుంది వెడల్పుగా. మనకి గిన్నె వచ్చి బిర్యానీకి బాగా 2 కేజీలు బిర్యానీ వండుకోవచ్చు. ఇవి మనకి దీపారాజన అండి. డైలీ నేను దీపారాజనకి ఈ కుందులు యూజ్ చేస్తాను. ఈ బరువు వచ్చేసి 200 గ్రాముల బరువు ఉందండి. బాగా మందంగాను దళసరిగాను ఉంటుంది. తాబేలు దీపారాజన కుందులండి. ఇవి నేను డైలీ వాడుకుంటాను. దీపారాజన డైలీ యూజ్కి బాగా ఉపయోగపడుతున్నాయి. మనకి ఈ గిన్నెలు రెండును నేను నిత్యది మన ప్రసాదాలకి ఈ గిన్నెలు రెండు నేను యూజ్ చేస్తాను. రెండు గిన్నెలు ప్రసాదాలకే యూజ్ చేస్తానండి. ప్రసాదాలు పెట్టుకొని ఆ గిన్నెలోనే ఆ అమ్మవారికి నైవేద్యం పెడతానండి. ఈ గిన్నె వచ్చేసి పువ్వులు అవి నేను దీంట్లో పెట్టుకొని వాడుకుంటాను. అక్షింతలు కలుపుకుంటానికి యూజ్ అవుతుంది. కమలంలాగా ఉంటుందండి ఈ గిన్నె కమలంలాగా ఉండిద్దండి. చెమ్ము మనకి వాటర్ అది పోసుకొని చెమ్ములో నేను దేవుడికి ఉపయోగిస్తానండి. శ్రావణ శుక్రవారం వచ్చేసి మనకి కలసం పెట్టుకుంటానికి కూడా బాగా ఈ చెమ్ము.